హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, కొత్తగా అంటే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ఇంక ఇప్పుడు వీడియో ఏంటంటే పని అంతా అయిపోయేసరికి 2:30 అయింది. ఇంటి పని వంట పని అయిపోయేసరికి 2:30 అయింది. ఈరోజు పై సామాన్లు కడిగాను. ఇంక ఇప్పుడే అన్నానికి కూర్చున్నాను అనమాట. మా వారు వస్తారని చూశాను, ఇంకా టైం పడుతుంది అంటే ఇంక సర్లే అని చెప్పేసి నేనైతే తింటున్నాను. తను వస్తే పెడతాను. ఈరోజు పై సామాన్ అంతా దించేసాను. అదంతా దించేసి శుభ్రంగా కడిగి ఇల్లు మొత్తం శుభ్రం చేయాలని చెప్పేసి అన్నీ సర్ది పెట్టాను. ఇక వీడియో అది తీసేటప్పుడు అంతా వీడియో తీద్దామంటే కుదరలేదు. వంటిల్లు అయితే శుభ్రం చేశాను. వంటింటి పని వరకు అయిపోయింది, ఇంకా ఆ పని ఉంది. ఇక్కడ వంటిల్లు కూడా సర్దేశాను ఎక్కడికక్కడికి. అయితే ఇప్పుడు ఏంటి పని పెట్టుకోవడం అని అనుకోవచ్చు. అయితే పని ఎందుకు పెట్టాను ఏంటి అనేది తర్వాత అయితే చెప్తాను, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇల్లు శుభ్రం చేస్తున్నాను అనేది. రేపటి నుంచి వీడియోస్లలో వస్తుంది అనమాట, ఎందుకు శుభ్రం చేస్తున్నాను ఏంటి అనేది. ఇంక ఇక్కడైతే మొత్తం పైన సామాన్ అంతా తీసేసి ఇక్కడ వేసాను.
కడిగేది నేనే.
ఇవి ఇక్కడ నేను తోమేస్తుంటే పిల్లలు ఒకళ్ళు కడిగేసి ఒకళ్ళు తుడిచి పెడుతుంటారనమాట.
ఆహా, నేను తాగుతా, నేను తాగుతా.
ఇగో వీడంట తోమేది. సరే ఇంకెవరో ఒకళ్ళు తోమండి, పని తొందరగా అవుతుంది. అయితే మంచి ఎండ, ఇంకా నీడైతే రాలేదు. ఉదయం నుంచి చేస్తుంటేనే ఇప్పటి వరకు కూడా అవ్వలేదు. అగో అను అక్కడ టీ తాగి గ్లాస్ అన్నయ్య అక్కడ పెట్టిండు, తీసుకురాపు. సరికి మరి వీళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో తెలీదు. వీడిగా వీడైతే ఏడి వీడు, ఇంకా వీడికైతే ఇంక ఇదే పని అనుకో, ఇంక ఈ పనిలో ఉంటారనమాట. ఖాళీ దొరికితే ఇదే పనిలో ఉంటారు. ఇంకా ఉంది చేయాలంటే చాలా పని ఉంది. ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు మడత పెట్టాలి. అక్కడ కూలర్ దగ్గర అయితే శుభ్రం చేసేసాను. కూలర్ మీద సామాను బుక్స్ అవన్నీ వేసారు, అవన్నీ తీసి బాక్స్లో పెట్టేసి పైన వేసేసాను. అక్కడ ఒక టీ గ్లాస్ పెట్టేశాడు, ఇక్కడ ఒక టీ గ్లాస్ పెట్టేశాడు. ఆ టీ అంతా చల్లగా అయ్యేందాకా అట్టే ఉంది, ఇంక అప్పుడు తాగుతాడనమాట. ఈ బుజ్జిమొండ అయితే ఇంక ఈరోజు నన్ను వదిలిపెట్టింది. పాపం పనిలో ఉందిలే మా మమ్మీ అని చెప్పేసి ఈరోజు నన్ను వదిలేసింది. ఇంకా వాడితో ఆడుకుంటూ ఉందన్నమాట. దీన్ని బయటకు వదులుదామంటే భయం వేస్తుంది మాకు, కాకులు ఎక్కడ ఎత్తగలుగుతుంది. ఇంక అదిగో వచ్చేసిద్ది, మాట వినిందంటే బరాబరా ఉరికొచ్చేస్తుంది. ఈరోజు అసలు దీన్ని పట్టించుకోలేదు. రోజు పాపం ఒళ్ళో వచ్చి నిద్రపోతుంటుంది, ఈరోజు దీన్ని పట్టించుకోలేదు.
లే లే.
ఇది ఒక్కటే పాపం వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. వాళ్ళ అమ్మ లేటుగా పుట్టిందని చెప్పేసి దాన్ని దగ్గరికి రానివ్వట్లేదు, పాపం చంపేస్తుందేమో అని చెప్పి నేను తెచ్చుకున్నా. అయ్యా స్వామి ఇప్పుడే నాన్న ఇది సర్దింది, ఇంక ఇగో మళ్ళీ ఇంక దీన్ని తయారు చేస్తున్నాడు. నేను ఒకటి పక్కన సర్దుతా ఉంటే ఇంకొకటి వాళ్ళు మొత్తం కిందికి తీసి గలబ గలబ చేస్తుంటారు. నాకేంటో అర్థం అవ్వదు, వీళ్ళేంటో వీళ్ళేంటో.
నేను పైన పెట్టాను. చూపించుకొని చూపించుకొని బుజ్జిమొన్న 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 మమ్మల్ని మించింది అయిపోయింది ఇప్పుడు.
దశ అవతారాలు ఎత్తుకుంటాం. మమ్మీ
అందులో ఈ బేసన్
ఆడ అమ్మగడుతుంటే ఈడొచ్చి ఏషాలు వేస్తే ఈడ వేస్తున్నాడు మంచం మీద.
ఈ సామాన్ అంతా నేను తక్కువే కొన్నా, ఎందుకంటే నాకు పెద్దగా సామాను నేనేం కొన్ను, ఎందుకంటే ఎందుకు మళ్ళీ వేస్ట్ సామాను, ఎంత కొన్నా వేస్ట్ అయిపోతుంది అని. రేపు కోడళ్ళు వస్తా వస్తా సామాన్ తెస్తారు కదా, అందుకే నేను సామాన్ పెద్దగా కొనలేదు. ఇంకోటి ఏంటంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది సామాను. చాలే మనం వేరే ఊరు వచ్చి ఉండేటోళ్ళం అని చెప్పేసి ఇది ఎక్కువే సామాన్ నాకు. హెల్త్ బాగాలేనప్పుడు సామాన్ ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే సామాన్ మళ్ళీ అది కడగాలి అంటే మనం ఒకళ్ళు అయ్యే పని కాదు. ఇప్పుడు ఏదో ఆ భగవంతుని దయ వల్ల అయితే కాస్త ఓపిక వచ్చింది, అంతకుముందు అయితే నాకు ఓపిక ఉండేది కాదు, అందుకే తక్కువ కొన్నాను సామాను కొన్నాను. అది కాక మనకు సొంత ఇల్లు లేనప్పుడు ఎంత సామాను కొనుక్కున్నా ఏం ప్రయోజనం చెప్పండి. అక్కడేసి ఇక్కడేసి ఆగమాగం అవుతుంది. సొంత ఇల్లు లేనప్పుడు మనం సామాను కొనుక్కోవడం అనవసరం. సొంతగా ఉంటే మన ఇంట్లో మన సామాను ఎక్కడ వేసినా కొనుక్కుంటాం అది. అద్దెళ్ళల్లో ఉండే వాళ్ళం ఏంటంటే ఇవాళ ఉండమంటారు, రేపు వెళ్ళిపోమంటారు, ఇవాళ నచ్చితే ఉంచుకుంటారు, నచ్చకపోతే ఖాళీ చేపిస్తారు, అలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను సామాన్ అయితే పెద్దగా తీసుకోలేదు. ఇంక ఇది చాలు నాకు. దేవుడి దయ వల్ల ఇల్లు కట్టుంటే అప్పటికి ఏమన్నా తీసుకుంటే తీసుకోవాల్సి వస్తుంది. కాస్త ఫ్యామిలీ పెద్దగా అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద పెద్ద బాసనలు అయితే తీసుకోవాలని నా కోరిక. ఇంకా సెట్ ఒకటైతే తీసుకుంటాను, చాలు. ఇంకా అంతకు మించి నేను ఎక్కువ కూడా ఉండదలుచుకోలేదు.
అయిపోయింది అంతసేపు. ఈ పని చేస్తాను వీళ్ళు. ఇంకా పని అయిపోయింది,
పేరు కూడా తెచ్చుకోవాలి నా ఏం చేయాల?
అది కడిగేసాం. ఇంకా తుడిచి పైన పెట్టాలి. ఆ 2 గంటలు అక్కడ పేర్చేసరికి మా వాళ్ళకి ఎండ కలుపు వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. 12కి స్నానాలు చేస్తున్నారు. ఇంకా వంట అయిపోయాక ఇంకా మళ్ళీ అవి సర్దుడు మొదలు పెట్టుకోవాలి.
నువ్వు చేయి.
అద్భుతాన్ని. నాకు గతమన్నది లేనే లేదు. నో పాస్ట్. వర్తమానం మాత్రమే. The present.
మీరు పొరపాటున ఈ చోటుకు వచ్చినట్టున్నారు.
సరైన సమయానికి సరైన చోటుకే వచ్చాను. కానీ ఉద్దేశంలోనే తేడా ఉంది.
What nonsense! Please leave.
Jupiter star, ఇదేమో కాప్లర్ స్టార్.
ఇప్పుడు నాకు బాగా అర్థం అవుతోంది.
కానీ ఆ నక్షత్రాల్లో ఇక్కడ ఉన్నట్టుగానే సముద్రం, కొండలు అన్నీ ఉంటాయి. Celestial microscope. దీని ద్వారా చూస్తే ఇంకా బాగా కనిపిస్తాయి.
నేను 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 చూస్తాను.
ఒక నిమిషం ఆగు, నేను సెట్ చేస్తాను, తర్వాత చూద్దుగాని. ఇప్పుడు చూడు. ఏంటి, ఎలా ఉన్నాయి?
చాలా అందంగా ఉన్నాయి. ఈ నక్షత్రాల పేర్లేంటి?
ఇది హెర్కులస్ నక్షత్రాల సమూహం. ఇదేమో M13. ఇది అంతరిక్షంలో ఉండే ప్రాచీన నక్షత్రం.
ఓ, అది చాలా అందంగా ఉంది.
ఇది లైరా నక్షత్ర సమూహంలోని M57.
హే, నేను కొంచెం దగ్గరగా చూడొచ్చు.
జూపిటర్ గ్రహంలోని ఉపరిభాగాన్ని చూస్తున్నావు నోబితా.
ఓ అలాగా, సరే ఇప్పుడు మనం భూమిని చూద్దాం డోరేమాన్.
మట్టి బుర్ర.
మళ్ళీ నన్ను మట్టి బుర్ర తిడుతున్నావు.
ఇప్పుడు నువ్వు భూమిలో నుంచి అంతరిక్షాన్ని చూస్తున్నావు కాకుండా ఇప్పుడు వాటి గురించి పరిశోధనలు జరుగుతున్నాయి. ఒక్కో గ్రహానికి ఎన్నో ప్రత్యేకతలుంటాయి, అలాగే వాటి మధ్య ఎన్నో తేడాలుంటాయి. ఇలాంటిది ఇంకో ప్రపంచం కూడా ఉండొచ్చు.
ఓకే, నాకు అర్థమైంది. నాలా ఒకరు అంతరిక్షంలో ఉంటారా?
ఆమ్లెట్ వేస్తున్నట్టుంది.
నోబితా మాత్రమే కాదు, జియాన్, సునియో, షిజుకా, అంతెందుకు నాలా కూడా అక్కడ ఉంటుంటాడు.
కారంలో స్పూన్ కడిగాను. కారంలో స్పూన్ కడగాలి, కడిగే ఏం లేదు, మర్చిపోయా డబ్బా.
నాలా ఇంకొకరు ఉంటారా? అయితే పద, మనం కూడా వెళ్ళి చూద్దాం డోరేమాన్.
కానీ అక్కడ ఉన్నది నువ్వు కాదు, నీ బింబం మాత్రమే ఉంటుంది.
అంటే అర్థం ఏంటి?
అదేంటంటే అది దాదాపు అద్దాల ప్రపంచం అనుకో. సరే పద, అక్కడికి వెళ్ళి నక్షత్రాలన్నీ చూసొద్దాం.
అరే నిజంగానే డోరేమాన్, మనం నిజంగానే అంతరిక్షానికి వస్తున్నామా?
అలా బిందుగా రబ్బరు నాన్న
కావాలంటే నువ్వు వచ్చి చూడు. సరిగ్గా చెప్పాలంటే మనం భూమి నుంచి 1493 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
చాలా ఉంది కదా,
మనం ఇప్పుడు ఆ గ్రహాన్ని చేరుకున్నాక దాని ఉపరితలంలోకి ప్రవేశించాలి.
ఇది నిజంగానే చాలా అందం.
మొన్న ఎరక్కపోయింది.
మొన్న అంటే కొంచెం రివర్స్
రబ్బర్ సరిగ్గా పెట్టలే మొన్న.
రబ్బర్ కాదు, కింద పడింది.
భూమిలో
కింద పడిందే.
చాలా చాలా వింతగా ఉంది.
అది నేను రివర్స్లో బిగించిన
మేఘాలు కనిపిస్తున్నాయి. అంటే మనం సమీపించాం. ఇక్కడే దిగుదాం.
ఒకసారి తీయమ్మా, మీ ఫ్యాన్స్కి చెప్పిద్దా.
ఏ రివర్స్లో బిగించిన అదే అది
ఎట్ట పెట్టేదైతే ఎట్ట బిగించింది,
ఊడిపోయింది.
పట్టుకో.
పప్పు కుక్కర్ కూడా పని చేయకుండా పోయింది. పప్పు కుక్కర్ కూడా పని చేయకుండా పోయింది. ఏందో సంసారం. కాపు పప్పు కుక్కర్ పని చేయట్లా.
ఫ్రెండ్స్, ఇదైతే మన టెంట్ అనమాట.
బయట ఇంకా బొమ్మలల్లా తా కింద ఒకటి పడింది చూడు. ఇటు చూడురా, తెచ్చి హాయ్ చెప్పు.
బాయ్.
బాగున్నారా?
తిన్నారా?
ఏం కూర?
ఏం కూర?
ఏం కూర?
వాళ్ళు తిన్నారంటలే.
ఏం కూర?
పప్పు కూర.
సరే అయితే బాయ్. లైక్.
మా ఆంటీ ఇల్లు సర్దింది చూడండి.
చూడండి,
మా ఆంటీ ఇల్లు సర్దింది, ఇల్లు సర్దేసింది, సర్దేసింది ఆంటీ. అన్ని సర్దేసింది.
దీక్ష, నువ్వు ఒకే ఒక్క నిమిషం ఆగు.
పొద్దున్నుంచి ఇంక ఇప్పుడు దాకా ఈ పని చేసాం.
అన్ని మా చేత.
ఇంకా బాక్సుల దగ్గర నుంచి ఇంక ఈ సామాను మొత్తం
దీక్ష
ఇంక ఇప్పుడు సర్దేసి. ముందు కొన్న కెమెరా స్టాండ్ అయితే ఈ లాట్లో.
డింగిచ్కి డింగిచ్కి.
శోభమ్మ హాయ్ చెప్పమ్మా.
ఆంటీకి అడ్డంగా పడతావు.
కూర అవుతుంది, పప్పు అన్నం అయిపోయింది. రారా రే బుడతారా, అది ఆడ పెట్టు. మళ్ళీ
చెప్పండి.
లైక్ చేయండి. ఇచ్చాడు, లైక్ చేయండి. వాడి కాడ అద్దంలో చేసుకుంటే నవ్వుకుంటాడు.
లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి,
షేర్ చేయండి. కీకు కాదు, కాకంట కాకు.
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. పోరా పుంచుకే.
పప్పు అయిపోయిందా?
ఇందాక సామాన్ వాళ్ళు ఇచ్చే పనిలో ఉన్నాము. కుక్కర్లో కొంచెం అడుగంటింది, మళ్ళీ స్మెల్ వస్తుందని తీసి
ఇదేమో ఏకలతో ఆడుకుంటున్నాడు, ఈడేమో దాంతో ఆడుకుంటున్నాడు, ఈడేమో వాడితో ఆడుకుంటున్నాడు.
నువ్వేమో మాతో ఆడుకుంటున్నావు.
తాలింపు గింజలు ఎక్కడ పోతాయని ఇంకెట్టా. లేదమ్మా, ఇది చూడమ్మా, నీళ్ళు పోసి కూడా అసలు వదిలిపెట్టట్లాగా.
కాదులేరా, పచ్చడి తిరమాత వేయాలి ఇందులో.
గుండోడు అంటల్లా డబ్బులు ఎవరి కోరికనే రావు.
రూపాయి రూపాయి పోగేసుకుంటేనే కదా వచ్చేది. ఉన్నది వాస్తవమే కదా చెప్పింది. టమాటా ఊరగాయ, టమాటా పచ్చడి, నిలవ పచ్చడి అనమాట. అమ్మమ్మ పంపించిందని చెప్పాగా మొన్న వీడియోలో.
మామిడికాయ పచ్చడి చేయమని మీ అమ్మమ్మని.
మామిడికాయ పచ్చడి అమ్మమ్మ చేసి తీర్పలేదు, నేనే చేస్తా. కాయలు వస్తే, ఇంకా కాయలు రాలా, వస్తే
ఎందుకు తాత వస్తాడుగా.
తాత మీద అమ్మమ్మ మీద నమ్మకం పెట్టుకోకుండా కాయలు వచ్చినప్పుడు మనమే పెట్టుకోవాలి.
ఏ తాత నేను చెప్పేది?
చింతాకుడు
ఇందాక లేస్తే మిగిలింది.
ఆటలో మిగిలిచ్చా.
శరణన్నా శరణ్ కాదు, చరణ్ అన్నా.
ఆడు మంచం మీద పెట్టి పో. అరుణానికి ఇచ్చి దాచిపెట్టమన్నాడు అని చెప్పు. కనీసం దాన్నైనా వదులుమా.
ఎందుకు వదలాలి? అదేది పట్టుకో. అయిపోయింది. పప్పు వడియాలు.
ఆపేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, కొత్తగా అంటే కొత్తగా కాదు, మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ఇంక ఇప్పుడు వీడియో ఏంటంటే పని అంతా అయిపోయేసరికి 2:30 అయింది. ఇంటి పని వంట పని అయిపోయేసరికి 2:30 అయింది. ఈరోజు పై సామాన్లు కడిగాను. ఇంక ఇప్పుడే అన్నానికి కూర్చున్నాను అనమాట. మా వారు వస్తారని చూశాను, ఇంకా టైం పడుతుంది అంటే ఇంక సర్లే అని చెప్పేసి నేనైతే తింటున్నాను. తను వస్తే పెడతాను.